ఈరోజు మహాత్మా జ్యోతిబా పూలే 192వ జయంతిని పురస్కరించుకొని అంబర్పేట్ అలీకేప్ చౌరస్తాలో పూలే గారికి నివాళులర్పించడానికి పెద్ద ఎత్తున ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఎంబీసీ ప్రజా సంఘాల కార్యకర్తలు అందరం కూడా ఘనంగా నివాళులర్పించాం. కానీ ఈ సందర్భంగా గత కొంతకాలంగా అధికార పార్టీలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో రాజ్యసభ సభ్యుడిగా ఉన్నటువంటి వి హనుమంతరావు గారు దౌర్జన్యంగా ఇలా అత్యంత వెనుకబడ్డ కులాలకు నేను నాయకత్వం వహిస్తున్నటువంటి నా పేరు ఆశయ్య, ఎంబీసీ సంఘానికి ఒక రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నటువంటి నా పైన చేయి చేసుకోవడం అనేటువంటి జరిగింది. అంటే ఎంబీసీలు అత్యంత వెనుకబడ్డ కులాల వాళ్ళు పులేకు దండేస్తే ఆయన ఓర్వలేక ఈరోజు హనుమంతరావు గారు దౌర్జన్యకాండగా ఈరోజు మా మీద దాడికి దిగడం అనేటువంటి జరిగింది. అంటే ఇప్పటి వరకు మీరు బీసీ ముసుగులో ఇలా పెత్తందారు విధానాన్ని అవలంబిస్తూ ఉన్నారు. బీసీల పేరుతో నాయకుడిగా ఉన్నటువంటి నువ్వు ఒక తోటి బీసీని ఒక తోటి ఎంబీసీ మీద దాడి చేయడం అనేటువంటిది హనుమంతరావు గారికి ఏ రకంగా అనేటటువంటిది ఈరోజు మేము హనుమంతరావు గారిని నిలదీస్తూ ఉన్నాం. ఇలా హనుమంతరావు గారు నేను ఓబీసీ నాయకుడు అని చెప్తూ మొన్నటి వరకు కాంగ్రెస్ పార్టీలో అధికారాన్ని మస్తిని పూర్తిగా వంట పట్టుకొని ఒక రౌడీలాగా ఒక గుండాలాగా వ్యవహరిస్తూ ఉన్నాడు. తోటి బీసీలను ఎక్కడ కూడా గౌరవించే పరిస్థితి లేదు. కాబట్టి మహాత్మా జ్యోతిబాపులు అంటే అందరి దేవుడు, అందరికీ ఆయన పూలే గారు, అందరు అర్పించవచ్చు. కానీ మేము అర్పించడం, మేము ముందుగా దండ వేయడం అనేటువంటిది సహించలేక మీరు ఎవరు దండేస్తారు అని చెప్పి నానా బూతులు తిడుతూ మా మీద దౌర్జన్యానికి పాల్పడడం అనేటువంటిది జరిగింది. నేను ఒక ఎంబీసీ నాయకుడిగా ఇలా రాష్ట్ర వ్యాప్తంగా హెచ్చరిస్తున్న హనుమంతరావు గారు, బీసీ ముసుగులో ఇలా మేకతోలు కప్పుకున్నటువంటి ఒక పులిలాగా, ఒక అగ్రకుల అహంకారం లాగా, ఒక పెత్తందారులాగా నువ్వు వ్యవహరిస్తూ ఉన్నావు. ఇది సహించాం, ఇది కుదరదు అని చెప్పి ఇలా ఖబర్దార్ అని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం. ఈరోజు మా మీద చేయి చేసుకున్నందుకు అందరూ చూస్తున్న సందర్భంలో నిండు సభలో పూలే గారి ముందు విగ్రహం స్తూపం ముందే పూలే గారి సాక్షిగా నా మీద చేయి చేసుకొని నెట్టి దుర్భాషలాడాడు, గల్లబట్టుకున్నాడు. కాబట్టి ఆయన మీద అంబర్పేట పిఎస్లో కేసు కూడా నమోదు చేస్తాం.